ఇప్పుడు మాట్లాడుకోబోయే టాపిక్ UCL ligament injury. అంటే UCL ulnar collateral ligament of thumb. ఇది చాలా ఫ్రీక్వెంట్ గా ఇంజురీ జరిగే ఛాన్సెస్ ఉంటుంది. ఎలా జరుగుతుంది అంటే కింద పడ్డప్పుడు కానీ, లేదా క్రికెట్ ఆడే వాళ్ళు ఇలా బాల్ పట్టేటప్పుడు బాల్ వచ్చి ఇలా తగిలినప్పుడు ఎక్కువ వెనక్కి జరగడం వల్ల ఈ లిగమెంట్ అనేది ఇంజురీ జరుగుతుంది. వీళ్ళు ఎలా ప్రజెంట్ అవుతారు అంటే ఈ బొటన వేలుతో క్యాప్ తిప్పాలన్నా, లేకపోతే ఏదైనా బైక్ తోలాలన్నా, ఏదైనా చిన్న పనులు చేసేటప్పుడు ఈ బొటన వేలు ఈ భాగాన నొప్పి వస్తుంటుంది వీళ్ళకి. దీన్ని కనుక్కోవాలి కన్ఫర్మేటరీ అంటే రెండు విధాలు. ఒకటి క్లినికల్ టెస్ట్, క్లినికల్ ఈ స్ట్రెస్ టెస్ట్ అంటాం. ఇది ఎంతవరకు ఇది సైడ్ కి జరుగుతుంది అనే దాన్ని బట్టి కంపేర్ చేసుకొని ఒకటి, ఇంకొకటి ఎంఆర్ఐ తీయాల్సి ఉంటుంది. ఈ రెండు విధాలుగా ఇది కనుక్కొని, ఇది కానీ లైట్ గా కట్ అయింది అంటే థంబ్ స్పైకా వేసుకొని ట్రీట్ చేయొచ్చు. లేదు ఇది కంప్లీట్ గా కట్ అయిపోయింది అంటే రిపేర్ చేయాలి. రిపేర్ చేసే విధానాలు రెండు ఉంటాయి. ఒకటి కేవలం ఇక్కడ మాత్రమే ఎక్కడైతే కట్ అయిందో లిగమెంట్, ఆ కట్ అయిన లిగమెంట్ ని రిపేర్ చేయడం, లేదా అది ఎక్కడైతే అటాచ్ అయిన దగ్గర కానీ అది కట్ అయితే మనం అక్కడ ఒక సూచర్ యాంకర్స్ ఉంటాయి, ఆ యాంకర్ ని లోపల పెట్టి దానికి ఉండే థ్రెడ్స్ ద్వారా ఈ UCL ligament ని రిపేర్ చేయొచ్చు. చేసిన తర్వాత కనీసం ఒక 3 వారాలు లేదా 4 వారాలు రెస్ట్ లో ఉండాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఫిజియోథెరపీ అయి చేసుకొని మీరు మళ్ళీ నార్మల్ యాక్టివిటీస్ కానీ చేయొచ్చు.